బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉంటుందండి? ప్రతి ఒక్కరికి. స్త్రీలకు ముఖ్యంగా బంగారం అంటే చాలా మక్కువ. అలాంటి బంగారాన్ని ఎంతో కష్టపడి కొనుక్కుంటూ ఉంటారు. అయితే అది తాకట్టుకు వెళ్ళిపోతుంది. తాకట్టు నుంచి విడిపించుకుందామంటే మనకి సరైన సందర్భం అనేది, డబ్బులు అనేవి సమకూరవు. అలాగే బంగారం కొనుక్కోవాలన్నా కొంతమంది కొనలేకపోతూ ఉంటారు. కొంతమంది ఇంట్లో ఒక గుండు సూది బంగారం కూడా లేకుండా ఉంటుంది. అయితే బంగారాన్ని మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలి, మన ఇంట్లో సిరి సంపదలు కనక వర్షం కురవాలి, బంగారం మన ఇంట్లో ఎప్పటికీ నిలిచి ఉండాలి, సంతోషాలతో మనశ్శాంతితో మన ఇల్లు ఎప్పుడూ వర్ధిల్లాలి అంటే చాలా ముఖ్యమైన ఒక పూజ ఉందండి. ఈ పూజ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. ఈ పూజ మనం చేసుకోవడం వల్ల మన ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మన ఇంట్లో బంగారం ఎప్పుడు కూడా నిరంతరం ఉంటుంది. తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించుకోగలుగుతాం. మళ్ళీ మన బంగారం తాకట్టుకు వెళ్లకుండా ఉంటుంది. అయితే వీటన్నింటికీ మనం చేయాలంటే ముందు మన భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో, పూర్తి విశ్వాసంతో ఈ పూజను అనేది ఆచరించాలి. అయితే పూజ చేసేస్తే సరిపోదండి, మనం కష్టపడాలి. మనం కష్టపడితే ఆ యొక్క ఫలితం అనేది ఆ మనకి బంగారం రూపంలో మన ఇంటికి వస్తుంది. అయితే ఆ పూజ ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదట చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. వీడియోనంతా చూడండి. లాస్ట్ లో మీకు వీడియో కంటెంట్ అంతా పూర్తిగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే పూజా సామాగ్రి అవ్వచ్చు, ఇత్తడి వస్తువులు అవ్వచ్చు, మంచి చీరలు అవ్వచ్చు, ఏది కావాలన్నా కూడా మీరు స్క్రీన్ మీద నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. మీరు వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అదే మీరు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ చేస్తే డిస్కౌంట్ కూపన్ అక్కడ యాడ్ చేయకుండా ఉంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. వాట్సాప్ లో అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ వ్రతం ఎవరికి ఎవరికి చెప్పారంటే సుబ్రహ్మణ్య స్వామి పరమేశ్వరుని అడిగితే ఈ వ్రత విధానం గురించి పూర్తిగా వివరించారని మనకు చెప్తూ ఉంటారు. అదే మనకి Swarnagouri vratham. మీలో ఎంతమందికి తెలుసండి Swarnagouri vratham? తప్పకుండా కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. ఈ Swarnagouri vratham అనేది చాలా తక్కువ మందికి తెలిసిన విషయం. దీని గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ స్వర్ణ గౌరీ వ్రతాన్ని మనం ఎప్పుడు ఆచరించాలంటే మనకి శ్రావణ అమావాస్య అయిన మూడవ రోజు తదియ రోజు, తదియ రోజు అంటే వినాయక చవితి ముందు రోజు అమ్మవారిని అనేది పూజిస్తాం. ఆ విఘ్నేశ్వరుడి యొక్క తల్లి పార్వతీదేవి. ఆ పార్వతీదేవినే మనం Swarnagouri రూపంలో మనం పూజ చేస్తాం. ఎవరైతే వినాయక చవితి ముందు రోజు Swarnagouri వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళ ఇంట్లో ధనవర్షం, కనక వర్షం కురుస్తుందని చెప్తూ ఉంటారు. ఈ రో ఆ రోజు మనం ఈ Swarnagouri vratham చేయాలి. మనకి రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చింది Swarnagouri vratham అంటే ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మనకి మంగళవారంతో కలిసి వచ్చిందండి. విశేషంగా వినాయక చవితి బుధవారం విఘ్నేశ్వరుడికి ఇష్టమైన రోజు వచ్చింది. అలాగే గౌరీదేవికి ఇష్టమైన రోజు మంగళవారం. ఆ మంగళవారం రోజు Swarnagouri vratham వచ్చింది. ఎంత విశేషం ఈ కలయిక తెలుసా? ఈ రోజు ఎవరైతే ఈ Swarnagouri వ్రతాన్ని నేను చెప్పిన విధంగా ఆచరిస్తారో తప్పకుండా మీ ఇంట్లో ఎంతో కొంత బంగారాన్ని కొనుక్కునే శక్తి అనేది మీకు వస్తుంది. తాకట్టు పెట్టిన బంగారం మీ ఇంటికి నడిచి వస్తుంది. అయితే దీనికి ఒక కథ ఉందండి. పూర్వం ఒక ధర్మపరుడు ధనవంతుడైన ఒక రాజుకి ఒక కుమార్తె ఉండేది. ఆవిడకి పెళ్లి జరిగిన తర్వాత ఆ భర్త వచ్చేసి పేదవాడు. అయితే ప్రతిసారి అమ్మగారి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు బంగారం ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం అనేది జరిగేది. అయినా కూడా వాళ్ళ పేదరికం వల్ల అవన్నీ కూడా ఇంట్లో నిలబడకుండా ఖర్చు అయిపోతూ ఉండేవి. అతను ఏం చేస్తారంటే ఒకసారి కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళినప్పుడు అక్కడ గౌరీదేవి వృద్ధ స్త్రీ రూపంలో ఆయనకి దర్శనమిచ్చి, నువ్వెందుకు కట్టెలు కొట్టుకోవడానికి వస్తున్నావు అంటే, ఇలా మా ఇంట్లో పేదరికం వల్ల నేను కట్టెలు కొట్టి అమ్ముతూ ఉంటాను అంటే, నీ భార్య చేత Swarnagouri వ్రతాన్ని ఆచరించు అని చెప్పి ఆ వ్రత విధానం అంతా చెప్తుంది. ఆయన ఇంటికి వెళ్ళి ఆ కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులతో ఆ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక వాళ్ళకి తిరుగనేది ఉండదు, కనక వర్షం కురుస్తుంది. అందుకనే ఈ Swarnagouri వ్రతాన్ని ఆచరిస్తే ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యంతో కూడా తొలతూగుతారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ Swarnagouri వ్రతాన్ని ఆచరించడం వల్ల దారిద్ర్యం, పేదరికం అనేది తొలగిపోతుంది. గౌరీదేవిని నూట ఎనిమిది రూపాల్లో మనం పూజిస్తూ ఉంటాం. ముఖ్యంగా షోడశ గౌరీ రూపంలో గనుక మనం పూజ చేస్తే మనకి అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. షోడశ గౌరి అంటే పదహారు గౌరీ రూపాలని పూజించాలి. ఈ వ్రతాన్ని శుక్ర దోషం ఉన్నవారు అంటే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా తలెత్తుతున్నాయి, రాబడి వచ్చినా కూడా నిలవడం లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా చేయాలి. అలాగే వివాహితులు ఈ పూజను అనేది నిర్వహించాలి. పూజా విధానం ఏంటంటే ఉదయం మామూలుగానే మనం నిత్య పూజ చేసుకుంటాం. ఈ పూజ సాయంత్రం సమయంలో చేసుకోవాలి. అంటే మంగళవారం సాయంత్రం ఆరు గంటల తర్వాత మనం ఈ వ్రతాన్ని అనేది ఆచరించాలి. మనం వరలక్ష్మీదేవి వ్రతానికి ఎలాగైతే కలశాన్ని ఏర్పరచుకుంటామో దీనికి కూడా మనం కలశం ఏర్పరచుకోవాలి. మీ దగ్గర దైవాకర్షణ పసుపు ఉంటే అది వేయండి, లేదు అంటే నార్మల్ పసుపు వేసి కొంచెం కుంకుమ వేసి యాలకులు మూడు, లవంగాలు మూడు, పచ్చకర్పూరం, జవాలు, కుంకుమ పువ్వు, ఒక రూపాయి నాణెం, అలాగే ఒక నిమ్మకాయ, అలాగే మీ దగ్గర ఉన్న ఏదో ఒక చిన్న బంగారు వస్తువుని పసుపు నీటిలో కడిగి అందులో అనేది వేయండి. ఆ తర్వాత ఆ కలశాన్ని మన వరలక్ష్మీదేవి వ్రతం రోజు ఏ విధంగా అయితే అలంకరిస్తామో ఆ విధంగా అలంకరించండి. వరలక్ష్మి వ్రతానికి మీరు ఈ విధంగా రూపుని ఏదైనా కొని ఉంటే చూడండి, చక్కగా పసుపుగా ఉన్నారు కదా, అమ్మవారుగా అనిపిస్తుంది. ఈ రూపుని కూడా మీరు పైన కొబ్బరికాయకు అనేది అలంకరించి మీరు ఆ యొక్క Swarnagouri దేవిని ఆవాహన చేసుకొని పూజ అనేది చేయాలి. అయితే పూజకు ముందు పదహారు ముడులతో తయారు చేసిన తో మనం నోము దారాన్ని అనేది సిద్ధం చేసుకోవాలి. ఇవి మన ఇంట్లో ఎంత మంది కుటుంబ సభ్యులు ఉంటే అన్ని నోము దారాలు, అంటే ఒక్కొక్క దారానికి ఆ వరుసలు తీసుకొని దారాన్ని దాన్ని పదహారు ముడులు అక్కడక్కడ వేసి ఆ తోరాలను అనేది మనం సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ ఎక్కడైతే చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ మీరు వరలక్ష్మి వ్రతానికి ఏ విధమైన ఆచారాన్ని ఆచరిస్తారో అదే విధంగా ఇక్కడ కూడా చేసుకోవాలి. బియ్య పిండితో రంగవల్లులు వేసుకోవాలి. కలసాన్ని ప్రతిష్ఠించుకోవాలి. మేము కలసం పెట్టుకోవడం మా వల్ల అవ్వదక్క, లేదంటే మాకు ఆచారం లేదు అనుకున్న వాళ్ళు శివ కుటుంబం అంటే పార్వతీ పరమేశ్వరులు, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వరుడు ఉన్న శివ కుటుంబ ఫోటో ముందు కూడా మీరు పసుపు గౌరీదేవిని కలసం పెట్టినా పెట్టకపోయినా పసుపుతో గౌరీదేవిని చేయాలి, పసుపుతో గణపతిని కూడా చేయాలి. ఈ రెండింటిని చేసి మనం పూజ అనేది ప్రారంభించాలి. అదంతా కూడా వీడియో ఉంది, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ముఖ్యంగా పసుపు రంగు చామంతి పువ్వులతో పూజ చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మవారికి అలంకరించాలనుకుంటే పసుపు నీటిలో కడిగి అప్పుడు అమ్మవారికి అనేది వేయండి. ఆ తర్వాత దీపారాధన చేసి ముందుగా విఘ్నేశ్వరుని, తర్వాత కులదేవతని మనం పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత Swarnagouri దేవిని కుంకుమతో గాని, పసుపు కొమ్ములతో గాని, అక్షింతలతో గాని, లేదు అంటే నూట ఎనిమిది నాణాలు మీ దగ్గర ఉంటే ఆ నాణాలతో కూడా మీరు అర్చన అనేది చేయొచ్చు. నైవేద్యం కింద చక్కెర పొంగలి, పులిహోర లేదా పానకం అనేది అమ్మవారికి సమర్పించాలి. ఈ విధంగా మనం Swarnagouri అమ్మవారిని మనం అష్టోత్తరంతో పూజ చేసి దీపధూప నైవేద్యాలు సమర్పించి పూజ అయిన తర్వాత మనం నోము దారాలు సిద్ధం చేసుకున్నాం కదా, అవి ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కట్టుకోవాలి. అయితే ఈ నోము దారాన్ని తీసేయాలా అంటే అవసరం లేదండి, మీరు సంవత్సరం అంతా కూడా ఉంచుకోవచ్చు, నెక్స్ట్ ఇయర్ లో తీయొచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఒక మూడు రోజుల నుంచి కూడా మీరు తీసి మీరు జాగ్రత్తగా ఒక దగ్గర భద్రపరచుకోండి. ఇక మరుసటి రోజు వినాయక చవితి. వినాయక చవితి రోజు గౌరీదేవిని తీసేయాలంటే అవసరం లేదండి, మూడవ రోజు మనం తీయొచ్చు అమ్మవారిని.
ఆ రోజు మంగళవారం కాబట్టి మనం కదపం. బుధవారం వినాయక చవితి, ఇక మరుసటి రోజు తీయండి. తీసినప్పుడు పసుపు గణపతిని మనం వినాయక చవితి కూడా చేస్తాము. ఆ పసుపు గణపతిని నీటిలో మనం కలిపి ఏదైనా మొక్కకు అనేది వేయండి, తులసి మొక్కకు తప్ప. ఇక తర్వాత గౌరీదేవిని మనం రోజు కొంచెం కొంచెం తీసుకొని ముఖానికి అనేది, లేదు అంటే మంగళసూత్రాలకి రాసుకోండి, అంతేగాని కాళ్ళకు మాత్రం రాయకండి. లేదు మేము రాయలేము అనుకుంటే అని కూడా నీటిలో కలిపేసి మనం ఏదైనా మొక్కకు మొదట్లో అనేది వేసేయండి. ఈ విధంగా ఎవరైతే అందులో పెట్టిన బంగారాన్ని మీరు ధరించవచ్చు. కలసంలో వేసింది ఒక రూపాయి నాణాన్ని మీరు భద్రపరచుకోండి. ఈ విధంగా ఎవరైతే Swarnagouri వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళ ఇంట్లో ఆ బంగారం అనేది మళ్ళీ మళ్ళీ కొనే యోగం వస్తుంది. తాకట్టు పెట్టిన బంగారు నగలు విడిపించుకోగలుగుతారు. మళ్ళీ మీ బంగారం ఎట్టి పరిస్థితుల్లోని తాకట్టుకు వెళ్లకుండా ఉంటుంది. స్వర్ణ దోషం ఉన్న వారికి స్వర్ణ దోషం తొలగుతుంది. శుక్ర దోషం ఉన్న వారికి శుక్ర దోషం తొలగుతుంది. అలాగే సకల విధ గ్రహ దోషాలు నశింపబడతాయి. అదండి Swarnagouri vratham యొక్క పూజా విధానం. ఇది ఎప్పుడు చేసుకోవాలి? వినాయక చవితి ముందు రోజు మనం చేసుకోవాలి. ఇంత మంచి పూజను తప్పకుండా ఆచరించండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకో. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ కు లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన.